అయ్యా కౌశిక్ రెడ్డి గారు, హుజురాబాద్ నియోజకవర్గాన్ని etela rajender గారు విడిచిపెట్టి వేయలిగా రారు, రాజ్యమంతా నాదే అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు బిడ్డ. ఎట్టి పరిస్థితులల్లో హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలను etela rajender గారు విడిచిపెట్టి పోడు. హుజురాబాద్ ప్రజల కోసం నిన్న etela rajender గారు రాగానే మీకు నిద్ర కూడా పట్టనట్టున్నది. మీ కిందున్న నాయకులకు చెప్పి ఇష్టం వచ్చినట్టు ఏదేదో పిచ్చి పిచ్చి పోస్టులు పెడతా ఉన్నావు. ఖబర్దార్ బిడ్డ, మీ నాయకులు మీరు హుజురాబాద్ నియోజకవర్గంలో తిరగకుండా చేసే అంత దమ్ము మా దగ్గర ఉన్నది. etela rajender గారి పైన ఎలాంటి పోస్టులు పెట్టినా ఎలాంటి ఏం చేసినా కూడా మీరేమో గొప్ప నాయకులు అవుతారని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు కావచ్చు. etela rajender గారి పైన ప్రజల్లో ఉన్న ఆదరణ ఎన్నటికీ పోదు. ఏదో నువ్వు మొన్న నేను చత్తా, నా భార్య చత్తా, నా బిడ్డ చత్తా అంటే ఏదో దయదలిచో గాసాన మంచిగా నేను గెలిపించి తప్ప ఎన్నటికున్నా హుజురాబాద్ గడ్డ etela rajender గారి అడ్డ, ఎన్నటికున్నా etela rajender గారే మా నాయకుడు. నువ్వు ఎన్ని తరాలు ఎత్తినా ఎన్ని చేసినా కూడా నువ్వు మా నాయకునివి కావు. మా etela rajender గారి పైన మళ్ళీ మళ్ళీ ఎలాంటి పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే మాత్రం మిమ్ములను మీ నాయకులను ఉరికించుకుంటా మా ప్రజలే కొడతారు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఎన్నడూ హుజురాబాద్ గడ్డ etela rajender గారు అడ్డ. జై ఈటల.